జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Lakshmi fashion house. మరికొన్ని కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడాని చాలా బాగా వచ్చాయి. ఇదైతే నేను ఒక పాట బాగా ట్రెండ్ అవుతుంది, అది ఆ పాట ఏంటో గుర్తు రావట్లేదు కానీ యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది. ఆ పెళ్లి కూతురు వేసుకుందనమాట ఈ సేమ్ డిజైను. భలే ఉంది, చాలా బాగా వచ్చింది. మనకి ఫోటో తీసుకుని అన్ని అంటే వీడియోలు షూట్ చేసి కరెక్ట్గా అన్ని స్కిల్స్ లేవు కాబట్టి ఏదో వర్క్ వరకు చూపిస్తున్నాను. దాన్ని అంటే వర్క్ ఇలా వస్తుందని చూపించగలుగుతున్నాను తప్ప ఇంకొంచెం బాగా అయితే నేను తీయలేకపోతున్నానండి. నాకు అంత బాగా అయితే రావట్లేదు వీడియో తీసుకోవటము. నాకు వచ్చినంత వరకు అయితే ఇలా చూపిస్తున్నాను. ఈ వర్క్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. ఇదొక్క కొత్త వర్క్, చాలా రోజులు అయిపోయింది వీడియో కూడా నేను పెట్టి, ఏంటో అలా గడిచిపోతున్నాయి రోజులు. ఇదేమో మనకి ఇంకొక బ్లౌజ్ అండి, వర్క్ అయితే మనం చేయలేదు, ఆ బ్లౌజుకే వచ్చేసింది అనమాట. నేను జస్ట్ అదేంటి క్రిస్టల్ బీడ్స్ ఉన్నాయి కదా, అవి మాత్రమే హ్యాండ్స్కి వేసాను. వర్క్ అయితే చాలా బాగుంది. అది రెడీమేడ్ బ్లౌజ్ అనమాట. ఆ గ్రే కలరు శారీకి ఇది బ్లాక్ కాదండి, కొంచెం గ్రే బ్లాక్ అంటాం కదా, అదనమాట బ్లౌజు. ఆ వర్క్ దానికి చాలా బాగా సూట్ అయింది ఆ బ్లౌజ్కి అయితేనే. ఈ అమ్మాయి పెళ్ళి అవ్వలేదు కానీ చాలా బాగా వచ్చింది. చిన్నగా హ్యాంగింగ్స్ కూడా రెడీ చేసి వాటికి కూడా మిగిలిన పోస్లో చక్కగా ముద్దుగా ముత్యాలకు భలేగా ఉన్నాయి కదా అలా పెట్టాను. చిన్న హ్యాంగింగ్స్ రెడీ చేసి అలా చేశాను అనమాట. బ్యాక్ కూడానే చిన్న మోడల్ చెప్పింది. యాక్చువల్గా అక్కడ బటన్స్ వస్తాయండి, అంటే చిన్న బటన్స్ ఉంటాయి కదా, షో బటన్స్, అవి పెడతాము ఇలాగ ఎవరికైనా కావాలని అంటేనే. నేను ఇంకా షో బటన్ ఎందుకు, అది ఒకటే ఇంకా మ్యాచింగ్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలా ఆ పూసలు కూడా నెక్కి అలా కుట్టాను. నిలబడట్లేదు నెక్, ఓ పక్కేమో వీడియో రన్ అయిపోతుంది కరెక్ట్గానే. వేసుకుంటే మాత్రం చాలా చక్కగా వచ్చిందట. ఆల్రెడీ ఫంక్షన్ కూడా అయిపోయింది ఇవాళ మధ్యాహ్నం. నేను వెళ్ళేటప్పటికి అమ్మాయి సారీ వేసుకుని కూడా ఇప్పే అంటే డ్రెస్ మార్చేసుకుంది, కానీ చాలా బాగా వచ్చిందని అన్నారు. నేను లేట్గా వెళ్ళాను, అన్నీ అయిపోయి ఏదో గిన్నెలు కడగడానికి వెళ్ళినట్టు వెళ్ళాను అనమాట. లాస్ట్లో మూడు గంటలకు వెళ్ళాను భోజనానికి. ఎవరైనా ఆ టైంలో వెళ్తారా? ఏదో అదైతే అంటారు కదా, ఈ అంటే మనకి పనితోనే సరిపోతుంది జీవితం ఇలాగా. ఇది మిర్రర్ వర్క్ అండి, దీనికి కూడా ట్యాజిల్స్ కుట్టమన్నారు వాళ్ళు, ఆ క్రిస్టల్ బీడ్స్ వాళ్ళ మదర్ది. ఇది మొత్తం మిర్రర్ వర్క్ అనమాట. ఆ శారీకి ఏ కలర్స్ వాడాలి ఇంకా ఏం అర్థం అవ్వలేదు. తను కూడా మిర్రర్ వర్క్ చేసేయండి అని చెప్పేటప్పటికి నేను ఇలా గోల్డ్ సిల్వర్ వాడేసి ఇలాగైతే చేశాను. బ్యాక్ అయితే సింపుల్గా పెట్టాను. హ్యాండ్ బాగా హెవీ అయిపోయింది కదండి, చీర కూడా కొంచెం హెవీగానే అనిపిస్తుంది. ఇంకా బ్యాక్ కూడా అయితే మొత్తం కలిసిపోద్దని చెప్పేసి ఇలా సింపుల్గా అయితే ఇలా బ్యాక్ వేసేసాను. బ్యాక్ ఫ్రంట్ని హ్యాండ్స్కి కొంచెం హెవీ అయింది కదా అని చెప్పేసి ఇది కూడా చాలా బాగా వచ్చిందండి కలర్ కాంబినేషన్ అది కూడా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.